సపోర్ట్ అందరికీ కావాలి. ఒక పెద్ద ప్రొడక్షన్గా, ఒక పెద్ద బ్యానర్గా రావాలని మా అందరి కోరిక. మంచి సినిమాతో వస్తున్నారు, ఫస్ట్ ఫిల్మ్. ఈరోజు ఓపెనింగ్కి దాము గారు కానివ్వండి, వంశీ నందిపాటి గారు కానివ్వండి, సి కళ్యాణ్ గారు అండ్ వేణుశాస్త్రి గారు ముందు జరిగింది. షూటింగ్ ఇంకొక 10 to 20 డేస్లో స్టార్ట్ చేస్తున్నాము. ఈ సినిమాలో నేను హీరో అనుకుంటే కాదు, వెనకాల ఉన్నాడు వీడే.
నిర్మిస్తున్న సినిమా ఆకర్షిత నిజంగా చాలా ఆకర్షించబోతుంది మనందరినీ. I strongly believe in that. మన శ్రీకాంత్ గారు, ప్రొడ్యూసర్ శ్రీకాంత్ గారు, సందీప్ గారు అండ్ డైరెక్టర్ కిషోర్ గారు అండ్ ఎంటైర్ కాస్ట్ అండ్ క్రూకి wish you all the best. మళ్ళీ మనం తప్పకుండా సక్సెస్ మీట్లో కలుద్దాం. Thank you.
ఆకర్షిత మూవీకి డైరెక్టర్గా ఫస్ట్ టైం డెబ్యూ చేస్తున్న బ్రదర్ కిషోర్, డెఫినెట్లీ ఈ సినిమా మంచి టైటిల్ ఎలా పెట్టావో అలాగే నీ సినిమా సక్సెస్ కూడా అంత గొప్పగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరూ చెప్పింది మళ్ళీ మళ్ళీ ఏం చెప్తాం కానీ, first of all thank you very much. Akarshitha అనే సినిమా మీ అందరిని ఆకర్షిస్తుందని గట్టిగా నమ్ముతున్నా. All the best Kishore and producers గారు, శ్రీకాంత్ గారు, సంజయ్ గారు, సందీప్ గారు. కానీ ఈ బాబుతోటి, అంటే సారీ హీరో గారితో నేను ఒక 13 ఇయర్స్ జర్నీ అయితే నడుస్తుంది. ఇది ఎనిమిదో సినిమా, ఎనిమిదో.
మాకు 5 ఏళ్ళు ఉన్నప్పుడు మేము స్టార్ట్ చేసామండి.
విచ్చేసిన అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఆకర్షిత సినిమా నేను ఫస్ట్ టైం విన్నాను కదా 2 years back. అప్పుడు ఆకర్షించి మళ్ళీ కనపడలేదు డైరెక్టర్. ఎక్కడ పోయాడు ఎక్కడ పోయాడు అని అన్నప్పుడు మళ్ళీ వచ్చాడు, అన్న ఇప్పుడు చేద్దాం రా అని. చాలా హ్యాపీగా అనిపించింది. సో ఈ సినిమా మీ అందరికీ నచ్చుతుంది, ఎందుకంటే ఇందులో ఏమేమి ఉన్నాయో సినిమా ట్రైలర్లో మేము ఖచ్చితంగా చూపిస్తాం.
నేను ఎక్కువగా మాట్లాడలేనన్న, కానీ ఏదన్నా సినిమాలోనే చూపిస్తాను. కానీ ఏంటంటే ఒక్కటే ఈరోజు చెప్పాలనుకున్నా ఏంటంటే, ఎంత రాముడైనా సరే సీతను తీసుకురావడానికి ఎట్లయితే వారధి అవసరమైందో, నా సినిమా ముందుకెళ్ళడానికి మీరు అంత అవసరం అని నేను కోరుకుంటున్నాను. దానికోసం మీరు ఇది చేస్తున్నాను. నా సినిమా ఈ రోజు నుంచి వెళ్తుందని చాలా గట్టిగా నమ్ముతున్నా. అది మీ వల్లే కేవలం.